అతను ప్రతిరోజు కూడా, ప్రతిరోజు లేకపోతే 4 రోజులకు ఒకసారి ఆయన ఈ భాగవతాన్ని, రామాయణాన్ని, మహాభారతాన్ని ప్రవచనాలు చెప్తుంటాడు, పారాయణ చేస్తుంటాడు, ఆయన చదివి వినిపిస్తుంటాడు బుక్కు. షిరిడిలో సాయి ఆశ్రమం అని ఒకటి ఉందన్నమాట, శరత్ బాబూజీ ఆశ్రమం. చాలామంది వెళ్ళుంటారు, పింపులవాడి లేన్లో ఉంటుంది అది. అక్కడ వాళ్ళు ఆ శరత్ బాబూజీ ఆశ్రమంలో ఆయన ఆ వాడంతా అయిందే మొత్తం. ఆయన అప్పుడు ఇప్పుడు 40 ఏళ్ళ నాడు, 50 ఏళ్ళ నాడు ఆ వాడ మొత్తం కొనేసి రెండు పక్కల స్ట్రీట్లో ఇల్లు కట్టుకున్నాడు. అందులో ఒక ఆశ్రమాన్ని స్థాపించి బ్రహ్మాండంగా సైలెంట్గా ఉంటుంది. వాళ్ళు రోజు పొద్దున పూట సాయంత్రం పూట పారాయణ చేస్తుంటారు. అలాగే సాయినాథుడు కూడా ఆ నానా చందోర్కర్ చేత ఆనాడు పారాయణ చేయించేవాడు. ఈయన ఒకరోజు భాగవతం, రామాయణం పారాయణ చేస్తుంటే మనం బాబా చరిత్ర రాసినటువంటి హేమత్ పంతు ఆయన కూడా కూర్చొని వింటూ ఉన్నాడు. వింటూ ఉంటే అనుకోకుండా హఠాత్తుగా ఆయన భుజం మీద, అంటే ఆయన కండ వేసుకొని ఉన్నాడు, ఆయన కండవ మీద ఒక పెద్ద తేలు, భయంకరమైన పెద్ద సైజులో ఉంది. ఆ తేలు వచ్చి మరి ఎట్లా ఎక్కిందో ఏమిటో తెలియదు కానీ అది అలా కూర్చొని సైలెంట్గా ఉండిపోయింది అనమాట హేమత్ పంతు యొక్క భుజం మీద. ఆయన ఎవరు గమనించలేదు, చీకటి కాబట్టి, ఆ రోజుల్లో లైట్లు ఏం లేవు కాబట్టి చీకటి. సరే, ఆయన ఎందుకో డౌట్ వచ్చింది, ఏంటో ఏదో కనపడుతుందని చెప్పి పక్కన చూసుకున్నాడు. చూస్తే పెద్ద తేలు. ఆశ్చర్యపోయాడు. ఎట్లో బాబా దయ వల్ల ఇది పుట్టలేదు, ఇది పుడితే నా పరిస్థితి ఏమిటి అని చెప్పని కొంచెం భయపడిపోయి అతను ఆ కండవనే అలా దాని మీద చుట్టేసి దాన్ని తీసుకెళ్ళి ఆ లెండి వనం పూతోటలో వదిలిపెట్టి వచ్చేసాడు. దాన్ని చంపకుండా ఎందుకులే పోనీలే, దాని మానాన అది పోతుందని, నన్నేం చేయలేదు కాబట్టి అని చెప్పని. తర్వాత తెల్లారి పొద్దున ఇదంతా కూడా బాబా అడిగాడు, ఏమయ్యా రాత్రి ఏం జరిగింది? తేలు నిన్నేం చేయలేదు కదా, నిన్ను ఎక్కడం జరిగింది, నేను అన్ని నాకు తెలుసని బాబా చెప్పాడు. ఆశ్చర్యపోయాడు. బాబా, ఇవాళ నిజంగా నీ మహిమ లేకపోతే, నీ అనుగ్రహం లేకపోతే, నీ యొక్క రక్షణ లేకపోతే అది ఏమాత్రం నన్ను కుట్టినా అంత పెద్ద తేలు, నేను ఇవాళ బ్రతికేవాడే కాదు మహాత్మా, నీ యొక్క అనుగ్రహం నాకు సంపూర్ణంగా కలగజేయమని చెప్పని మళ్ళీ ఒకసారి అతను బాబా పాదాలు ఒత్తుతూ, ఆయన రోజు బాబా దగ్గరకు వచ్చినప్పుడల్లా దగ్గర కూర్చొని మాట్లాడుతూ మంచి అన్ని విశేషాలు ఆయన పాదాలు ఒత్తేవాడు రోజు కూడా. అటువంటి శిష్యుడు హేమత్ పంతు. ఆయన చరిత్ర రాయడం అంటే ఎంతో అదృష్టం కలిగింది అతనికి. ఆయన ఆ విధంగా తేలు బారి నుండి కూడా దాన్ని తప్పించుకోవడం అనేది ఒక గొప్ప విషయం. ఇవాళ మనం చెప్పుకున్నట్లు ముఖ్యంగా పాముల నుంచి తప్పించుకోవడం, తేలు నుంచి బాబా.